పెళ్ళైన ఆడపిల్ల పుట్టింటికి వెళ్తదంటే చాలు ఏదో ఒక రీజన్స్ వల్ల ఆపుతానే ఉంటారు. ఆ రీజన్స్‌తో ఆపడానికి ఈ జరిగిన సంఘటనకి చాలా దగ్గర మేళం ఉందండి బాబు. కాకపోతే ఇది అన్ సిల్లీ మ్యాటర్ కాదు. చాలా సీరియస్ మ్యాటర్. సీరియస్ మ్యాటర్ అనే కంటే చాలా బాధాకరమైన విషయం అన్నమాట. మచిలీపట్నంకి చెందిన అబ్బాస్ ఇంకా వాళ్ళ వైఫ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వాళ్ళ పిల్లలకి హాలిడేస్ అని చక్కగా విజయవాడ ఎళ్లారండి. విజయవాడ వెళ్ళిన తర్వాత వాళ్ళ పాప బయట ఆడుకుంటుంది. ఆడుకుంటూ, ఆడుకుంటూ బాత్రూమ్‌లోకి వెళ్ళిపోయి అక్కడ వాటర్ బాటిల్ అనుకోని యాసిడ్ బాటిల్ మూత తీసేసి యాసిడ్ తాగేసింది వాటర్ అనుకోని. అయితే ఆహ్, తాగిన తర్వాత ఆ అమ్మాయి బయటికొచ్చేసి వామిటింగ్ చేసుకుంటుంటే అప్పుడు ఆళ్ళ పేరెంట్స్ చూసి ఏంటి వామిటింగ్స్ చేసుకుంటుంది అనేసి గబగబా హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. హాస్పిటల్‌కి తీసుకెళ్లే లోపే ఆ అమ్మాయి చనిపోయింది. సో, పేరెంట్స్ పిల్లలు ఆడుకుంటున్నారనేసి వదిలేయకండి. ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తా ఉండండి. వాళ్ళ కోసమే ఇంత కష్టపడేది. ఒక్క ఐదు నిమిషాలు సుఖం చూసుకొని మనం పిల్లల్ని ఆహ్, మానిటర్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి అఘాయిత్యాలు జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. సో, జాగ్రత్తగా ఉండండి.